ఎస్పీ గారి పర్యవేక్షణలో ఈ డ్రగ్స్, డ్రగ్గు మత్తుకు బానిసవైతే బుగ్గైపోతావురో, మసి బుగ్గైపోతావురో. నిజంగా ప్రమాదకరమైనటువంటి అంశాన్ని నల్లగొండ జిల్లాని డ్రగ్స్ రహిత జిల్లాగా చేయాలని గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా డ్రగ్స్ వల్ల కలిగేటువంటి నష్టాన్ని వివరిస్తూ చిన్న స్కిట్తో మీ విద్యార్థులు మీ ముందుకు వచ్చారు. వారిని చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాం.
ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కదరా. మనం కష్టపడి చదివి మంచి స్థాయిలో ఉంటే వాళ్ళు ఈ కష్టం మొత్తం మర్చిపోతారు. వాళ్ళని ఫ్యూచర్లో బాగా చూసుకుందాంరా.
दोस्त मेरा दोस्त.
Hi friends, I'm Rohan from America.
Hi Rohan.
Hello guys, I forgot to say, tomorrow is my birthday. Everyone should join my birthday party and have fun there.
Okay, okay రా, తప్పకుండా వస్తాం రా.
అరే, ఇంట్లో నైట్ పార్టీస్ ఒప్పుకోర్రా, ఈసారికి మీరు ఎంజాయ్ చేయండి.
Hey dude, you must have to come.
ఓకేరా, ట్రై చేస్తా.
It's your party time.
మందు బాబులం మేము, మందు బాబులం. మందు కొడితే మాకు మేమే మహారాజులం.
కొన్ని రోజుల తర్వాత. అరే ఏంట్రా, మీరు ఇలా అయిపోయారేంట్రా? స్కూల్లో ఉన్నప్పుడు మనం ఏమనుకున్నామో మర్చిపోయారా? మీరు ఇలా మత్తులో బానిసైపోతే మీ భవిష్యత్ ఏంట్రా? మీ అమ్మ నాన్న పరిస్థితి ఏంటి? మన కోసం చేసిన అప్పులు తీర్చలేక వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి వస్తుందేమో. మీరు ఇలా ఉన్నారని తెలిస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది. దయచేసి మత్తులో నుంచి బయటికి రండి.
ఏ పోరా, లైఫ్ని ఎంజాయ్ చేయాలరా.
అరే, నేను ఐఏఎస్ కోచింగ్ కోసం వెళ్తున్నరా, మీరు జాగ్రత్త.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం? పదరా సోదరా, నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా.
Few months later.
అరే చరణ్, మన ఫ్రెండ్ శివ ఉన్నాడు కదరా, వాడికి లివర్ డ్యామేజ్ అయిందంట, ఐసీయూలో ఉన్నాడు. నువ్వు త్వరగా రారా.
శివ, లేరా శివ, ఇట్లా అయిపోయినావు ఎందుకురా? లేరా.
నేను ఎప్పుడో చెప్పానురా ఇలాంటివి మనకు వద్దు అని. తాగకు తాగకు అంటే విన్నావా? ఇప్పుడు చూడు. డాక్టర్, మా వాడి కండిషన్ ఏంటి?
సారీ, కిడ్నీస్, లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. బ్రతకడం చాలా కష్టం. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. Sorry, he's no more.
లేరా, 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 లేరా శివ, లేరా.
హలో చరణ్, భవానీని డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశారంట, నువ్వు తొందరగా రారా.
ఉండకాయి పుడమికేల వస్తివయ్యా, సంకనెత్తుకున్నంత.
ఉన్న ఒక్కగానొక్క కొడుకు జైలు పాలు, హాస్పిటల్ పాలు అయ్యారని తెలిస్తే మీకంటే ముందు మీ తల్లిదండ్రులే చనిపోతారు. నా స్నేహితులే కాకుండా సమాజంలో ఇలా ఎంతో మంది మత్తుకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను, డ్రగ్స్ కు దూరంగా ఉండండి, మత్తు మాయలో పడకండి, పడకండి, పడకండి.
Thank you, thank you నాన్న. మంచి skit. Good. Prerana High School, Devarakonda road, Nalgonda విద్యార్థుల చేత డ్రగ్స్ వల్ల కలిగేటువంటి నష్టాలను వివరిస్తూ చైతన్యపరిచే విధంగా.